కర్ణుని సావుకు 6 కారణాలు అన్నట్టు బీజేపీ పడిపోతందుకు కొన్ని కారణాలున్నాయి. ఇక ఈ ఎన్నికలల్లా బీజేపీకి మెజారిటీ స్థానాలు వచ్చినా గానీ సర్కార్ని ఏర్పాటు చేసుకుంటందుకు అవసరమైన మ్యాజిక్ ఫిగరు 272కు ఇంకా 30-35 స్థానాల దూరంలో ఉన్నది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో ఆప్కి బార్ 400 పార్ అని 400 సీట్లకు మీదనే వస్తాయని డంకా బజాయించి కమల నాయకులు చెప్పుకుండ్రి. కానీ పువ్వు పార్టీ ఫలితాలు చూస్తే మ్యాజిక్ ఫిగర్ కు ఆమడ దూరంలో ఆగిపోయింది. ఇక మరి అయోధ్యల రాముని గుడి కట్టి అక్షంతలు వంచిరి. జమ్మూ కాశ్మీర్ లో ఆర్టికల్ 370ని రద్దు చేసిరి. ఇక బీజేపీ ఇచ్చిన హామీలని నెరవేర్చినాకనే పార్లమెంట్ ఓట్లు వచ్చినాయి. అయినా గాని అనుకున్న అన్ని సీట్లు రాక శతగిల పడిపోయింది కమలం పార్టీ. మరి నరేంద్ర Modi మూడోసారి ప్రధానమంత్రి కావచ్చు గాని ఎన్డీఏ మిత్రపక్షాల మద్దతు లేకుండా గా ముచ్చటైతే సాధ్యం కాందే. ఇక గందు గురించే ఇప్పుడు సర్కార్ని ఏర్పాటు చేసుకోవాలంటే తక్కువ ఉన్న సీట్లు నింపుకుంటేందుకు అటు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, ఇటు జేడీయూ అధిపతి నితీష్ కుమార్ల మీద ఆధారపడవలసిన పరిస్థితి వచ్చింది కమలం పార్టీకి. ఇకనేమో నితీష్ కుమార్ పూటకో కూటమి మారుస్తాడని పేరున్నది జనాలల్లా. ఇక గిది గిట్లా ఉంటే నేను ఎన్డీఏని ఇడిచిపెట్టి పోనని నితీష్ కుమార్ ఒక దిక్కుగా చెప్పుకుంటున్నా గానీ ఆయన మీద నమ్మకం లేదట, ఆయన మీద నమ్మకం జాలతలేదట. ఇంకో దిక్కు ఆయనకే ఉప ప్రధాని పదవి ఇస్తారని కూడా టాక్ నడుస్తున్నదిలా. ఇక ఇంకో దిక్కేమో చంద్రాల సార్ తోని మంతనాలు నడుస్తున్నాయి. మరి ఇంతకీ బీజేపీకి ఎదురు దెబ్బ ఎందుకు తగిలింది అని చూస్తే ముఖ్యంగా చెప్పాలంటే అతి విశ్వాసమే కొంప ముంచిందని పరిశీలకులు అంటున్నారు. ఇక 400 పార్ నినాదం కూడా ఎదురుదన్నింది. అయోధ్యల రామునికి గుడి కట్టుడుతోని జనాలల్లా కమలం సర్కారు మీద వ్యతిరేకత కనపడకపోవడము, బీజేపీలా మేమే గెలుస్తామన్న నమ్మకము చాలా పెరిగిపోయింది. ఆప్కి బార్ 400 పార్ నినాదం కూడా ఎదురుదన్నిందనే చెప్పాలి. అయోధ్యల రామ మందిర నిర్మాణం జరగడము, Modi ప్రభుత్వం పైన ప్రజల్లా వ్యతిరేకత కనిపించకపోవడంతోని బీజేపీల అత్యుత్సాహము, మితిమీరిన విశ్వాసం కనబడ్డాయుల్లా. ఇంకా గవ్వేగా పార్టీ దెబ్బతీసినాయి అంటున్నారు. 2004లో అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో బీజేపీ ప్రభుత్వంలో కూడా గివ్వే ధోరణులు కనిపించినాయి. ఫీల్ గుడ్, ఇండియా షైనింగ్ రూపంలో మితిమీరిన విశ్వాసం వ్యక్తమయ్యింది. గదే గానాడు కొంప ముంచింది. ఇక గీ ఎన్నికలల్లా అఖండ విజయం సాధిస్తామని బీజేపీ గట్టిగా నమ్మకంతోనున్నది. గా నమ్మకంతోనే గీసారి గా పార్టీ కనీసము ఒక్క పథకాన్ని కూడా ప్రకటించలేదు. అందుగురించే ఎన్నికల ముందల సమాజంలో ఏ ఒక్క వర్గాన్ని కూడా ఆకర్షించలేకపోయింది. ఇక పోయిన తాప ఎన్నికల టైంలో పిఎం కిసాన్ సన్మాన్ నిధిని ప్రకటించిండ్రు. కానీ గీసారి గసొంటి ఏ పథకాన్ని ముందరికి తీసుకురాలేదు. ఇక గిదే టైంలో ప్రతిపక్షాలు బొచ్చడన్ని ప్రజాకర్షక హామీలు కురిపించినాయి. బీజేపీ అయితే ఒట్టి Modi గ్యారంటీల పైననే ఆధారపడ్డది. కానీ గవి పెద్దగా ప్రభావాన్ని చూపెట్టలేకపోయినాయి. ఇక 10 ఏండ్ల పాలన తర్వాత Modi ప్రభుత్వము వ్యతిరేక పవనాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ వీటిని గుర్తించుట్లా సర్కార్ ఫెయిల్ అయ్యిందనే చెప్పాలి. రామ మందిర నిర్మాణము బీజేపీకి ఓట్లు రాల్చలేదు. ఉత్తరప్రదేశ్ లా అయోధ్యలో అద్భుతమైన రామ మందిరాన్ని కట్టినాక జరిగిన తొలి సార్వత్రిక ఎన్నికలు గివి. మతోన్మాద శక్తులు శతాబ్దాల తరబడి ఎదురు చూపుల తర్వాత ఆడ రామ మందిరాన్ని కట్టిండ్రు. జనవరి 22వ తారీఖు నాడు ప్రాణ ప్రతిష్ఠ కార్యాన్ని అట్టహాసంగా చేసిండ్రు. గీ మందిర నిర్మాణం నుంచి బీజేపీ రాజకీయ ప్రయోజనం పొందుతుందని యూపీలోనే కాకుండా దేశం మొత్తం మీద ఓ అభిప్రాయానికి వచ్చింది కమలం పార్టీ. గందుకే ఎన్నికల టైంలో కూడా మందిర నిర్మాణ ఘనతని వాళ్ళ ఖాతాలు వేసుకుంటందుకు బీజేపీ తెగ తంటాలు పడ్డదనుకోరాదుర్రి. అయినా కూడా యూపీలో గా పార్టీ పాతాళానికి పడిపోయింది. మందిర నిర్మాణము బీజేపీకి ఏ మాత్రం ఉపయోగపడలేదని అర్థమయ్యింది. ఫైజాబాద్ లా గిట్లా బీజేపీ ఓటమి పాలయ్యింది. గత ఎన్నికలల్లా బీజేపీకి ఓటేసి గెలిపించిన కొంతమంది రామ మందిరం కట్టిండ్రని ఖుషి అయినా గానీ కడమ విషయాలల్లా ఇతర కారణాలతోని మండిపడ్డారు కమలం మీద. రిజర్వేషన్లు, రాజ్యాంగము ప్రమాదంలో పడ్డాయని ప్రతిపక్షాలు చేసిన ప్రచారం ఫలితాన్ని ఇచ్చిందనే చెప్పాలి. బీజేపీ ఇంకొకసారి అధికారంలోకి వస్తే నియంతృత్వం తప్పదని అవి డంకా బజాయించి చెప్పే. బీజేపీ తనకు 400కు పైన స్థానాలు కావాలని కోరుకుంటుంది. గట్ల గిట్ల జరిగితే రిజర్వేషన్లు ఉండయని ప్రతిపక్ష పార్టీలు చేసిన ప్రచారము ప్రజల మనసులో బాగా నాటకపోయింది. ఇంకా ఈ ప్రయత్నంలా ప్రతిపక్షాలు విజయం సాధించాయనే చెప్పాలి. ఈ ఫలితాలను చూస్తే రెండోసారి అధికారంలోకి వచ్చినాక ముస్లింలను కమలం దిక్కు తిప్పుకుంటందుకు ప్రధాని Modi చెయ్యని ఎత్తుగడలేదనుకో రాదురి. ముఖ్యంగా పస్మంద ముస్లింలకు దగ్గరైతందుకు ఏకంగా ఆయన ఒక ప్రత్యేక ప్రచారాన్ని మొదలుపెట్టిండ్రు. కానీ అది అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ముఖ్యంగా చెప్పాలంటే యూపీలా పస్మంద కాడు పనే చేయలేదు. ఇక 2019లో సమాజ్వాదీ, బీఎస్పీ పార్టీలు చేతులు కలిపినప్పటికీ ఎన్డీఏ 64 స్థానాలు గెలుచుకుంది. ఇక ఈసారి సమాజ్వాదీ, కాంగ్రెస్ కలిసి మంచి గెలుపు సాధించినాయి. దేశ వ్యాప్తంగా ముస్లింలు ఏకపక్షంగా ఇండియా కూటమికి ఓటేయడంతోని బీజేపీ సావు దెబ్బలు తిన్నది. యూపీలా రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్ల జోడి సూపర్ హిట్ కొట్టింది. ఇక ఈ జోడి కలిసే ప్రచారం చేసుకొచ్చింది. ప్రతి మహిళకు ఏడాదికి 1,00,000 రూపాయలు వేస్తామని, పేదరికాన్ని పారదోల్తామని హామీ ఇచ్చింది. బీజేపీ గెలిస్తే రాజ్యాంగము, రిజర్వేషన్లు అంతమైతాయని, నియంతృత్వం వస్తదని ప్రతిపక్షాలు చేసిన ప్రచారము ప్రజలల్లా ఆలోచన రేపింది. బీజేపీని తొలగించి దేశాన్ని రక్షించాలని ఇచ్చిన నినాదము ఓటర్ల మీద మస్తు ప్రభావాన్ని చూపెట్టింది. ఇక అట్లనే మళ్ళా మళ్ళా ఉద్యోగ నియామక పరీక్ష పత్రాలు లీక్ కావుడు యువతకు కోపం తెప్పించింది. రాజకీయంగా దేశంలో చాలా పెద్ద రాష్ట్రమైన యూపీలా బీజేపీకి సీట్లు తగ్గుడు గా పార్టీ పడిపోతందుకు కారణమైందనుకో రాదు.
అగ్నిపథ్ పథకాన్ని రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచారాంశంగా మార్చిండ్రు. అధికారంలోకి వస్తే గీ పథకాన్ని రద్దు చేస్తామని చెప్పిండ్రు. పేపర్ లీకేజీలు, నిరుద్యోగం అసంటి అంశాలను అఖిలేష్, రాహుల్ తమ ఎన్నికల ప్రచార సభలల్లా గట్టిగా చెప్పుకొచ్చిరనుకో రాదుర్రి. ఇక దీంతోని యువత వాళ్ళ కోపాన్ని ఓట్ల రూపంలో చూపెట్టిరనే చెప్పాలే. నరేంద్ర Modi పేరుతోనే ఎన్నికల విజయం సాధించుడు సాధ్యం కాదని ఫలితాలు చూపెడుతున్నాయి. పోయిన తాప ఎన్నికలతో పోల్చుకుంటే వారణాసిలా చాలా తక్కువ మెజారిటీతోని గెలిచిండ్రు. అక్కడి కమల నాయకుల మీద జనాలకున్న గుస్స అంతా బీజేపీకి భారీ నష్టాన్ని తెచ్చిపెట్టిందనుకో రాదుండ్రి. ఇక సిట్టింగ్ ఎంపీల పట్ల ప్రజలల్లా వ్యతిరేకత ఉన్నదని ముందుగానే కమలానికి ఎరక. కాబట్టికనే బీజేపీ నాయకత్వము అండ్ల కొంతమందికి టికెట్లు ఇయ్యలేదు. వేరే పార్టీలకెళ్ళి కమలంలోకి వచ్చిన వాళ్ళకు ఎక్కువ మందికి టికెట్లు ఇచ్చిందిల్లా. ప్రతి నలుగురు ఇట్లల్లా ఒకరు ఫిరాయింపులే ఉన్నారు. అందు గురించే గింత నష్టం జరిగిపోయింది అంటున్నారు. ఇక మధ్యప్రదేశ్, ఒడిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలల్లో బీజేపీ గెలిచిన, కేరళలో బోని కొట్టినా పోయిన తాపతో పోల్చుకుంటే బీజేపీ బలము పడిపోయిందనే చెప్పాలి. దీనికి కారణము ఉత్తరప్రదేశ్, రాజస్థాను, హర్యానా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో దెబ్బతినుడే. ఇక ప్రధాని సొంత రాష్ట్రం గుజరాత్ లో కూడా బీజేపీ క్లీన్ స్వీప్ చేయలేకపోయింది. 2014-19 ఎన్నికలల్లా గుజరాత్ లో అన్ని స్థానాలల్లా కాషాయ పార్టీ గెలిచి, ఇక ముచ్చటైతే ఏరుకున్నదే కదా, ఇప్పుడేమో శతగిల్ల పడిపోయింది. మరి ముచ్చట గిట్ల ఉన్నది, మరి మీరేమనుకుంటారు? కామెంట్ రాయిర్రి. అందరికి దండాలు. T10 Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మునుం పెట్టి చెప్తది. గిది అలటి ఏకదం ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T10.